Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే అలేఖ్యకి గుండె పగిలే నిజాన్ని చెప్పబోతున్న ఆదిత్య. ఇక అలేఖ్య తన మనసులో లేదని ఇక ఆదిత్య తన ఎదపై గీచుకున్న ట్యాటూతో ఆనందియే తన మనసులో ఎప్పటికీ స్థానం ఉంటుందని ఇక అలేఖ్యకి తేల్చి చెప్పబోతున్న ఆదిత్య. అదెలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆదిత్య అయితే అలేఖ్యకి ఇక తనకి ఇష్టమైన డ్రెస్సులు అయితే తీసుకువస్తాడు. అప్పుడే ఇక ఆదిత్య అవి తీసుకొని వచ్చి ఇక తనకి డ్రెస్సులు ఇవ్వడంతో ఇక జీవన అయితే ఇదేంటి, ఇక తనకి ఇష్టమైన కలర్స్ అని చెప్తుంది. తనకి ఇష్టమైన కలర్స్ గురించి బాయ్ ఫ్రెండ్కి తప్ప ఎవరికీ తెలియదు కదా, బావగారేంటి అంత కరెక్ట్గా అలేఖ్యకి తన ఇష్టమైన కలర్ల డ్రెస్సులు తెచ్చాడు. ఇక అయినా అలేఖ్య డ్రెస్సులు లేవని చెప్పలేదు కదా, కానీ బావగారేంటి అలా తీసుకువచ్చారు అంటే ఆనంది చెప్పిందా అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడు ఇక ఆనంది అయితే అవును జీవన, నేనే చెప్పాను అలేఖ్యకి డ్రెస్సులు లేవని, అందుకనే ఆదిత్య తెచ్చాడు అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఇక ఆనందికి ఇక చాలా కోపం వేసింది జీవన మాటలకి. వెంటనే ఇక జీవన మాటలు సూటిపోటి మాటలు అంటూ ఉంటుంది నిజం తెలిసిన దానిలా. ఇక సునంద ఇదేంటి ఈ జీవనకి ఆదిత్య అలేఖ్యల గురించి తెలిసినట్లే మాట్లాడుతుందేంటి అని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. జీవన నోర్మి, ఏం మాట్లాడుతున్నావు, సాటి మనిషిగా తనకి బట్టలు లేవని తెలిసి తీసుకువచ్చాడు, ఆనంది చీరలు కడుతుందని తీసుకువచ్చాడు, అంతేకాని ఇంకా వేరే ఏదీ లేదు అని ఇక సునంద అయితే జీవనకి వార్నింగ్ ఇస్తుంది. ఇక ఆదిత్య హాల్ రూమ్లోకి వెళ్ళి ఇక అలేఖ్య గురించే ఆలోచిస్తూ జీవన మాటలన్నవి గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు, ఇక మీరు జీవన అన్న మాటలకి బాధపడ్డారు కదా, ఇక జీవన ఎవరినైనా అలాగే అంటుందని మీకు తెలుసు కదా, ఇక తన అన్న మాటలు ఇక మర్చిపోండి, నాకు తెలుసు మీ మనసు ఎలాంటిదో, ఎదుటి వాళ్ళకి కష్టం తెప్పించే పని మీరు ఎప్పుడూ చేయరు. ఇక అలేఖ్య నా శారీస్ కడుతుందని తెలుసుకునే నువ్వు ఇలా చేసావని నాకు తెలుసు ఆదిత్య గారు, మీ మంచి మనసు నాకు తెలుసు, ఇక మీరు వేరే ఉద్దేశంతో ఏం అమ్మాయిని చూడరని నాకు తెలుసు, ఇక జీవన అన్న మాటలు పట్టించుకోకండి, మీరేమీ బాధపడకండి అని ఇక అంటూ ఆనంది అయితే ఆదిత్యని అర్థం చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య మాత్రం ఆనంది, నీవు నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నావు, కానీ నేను మాత్రం ఇక నిన్ను మోసం చేసిన వాడిని అవుతున్నాను. ఇక ఈ అలేఖ్యని ఇంట్లో పెట్టుకొని ఇక అలేఖ్యకి ఎప్పుడు గతం గుర్తుకు వస్తే ఇక నా గురించి చెప్పేస్తావేమో అని భయంగా ఉంది. నేను ఆనందికి ఇక నిజంగానే నిజాయితీగా ఉన్నానని అనుకుంటుంది, కానీ నేను మాత్రం నిన్ను ప్రేమించానని, నువ్వు నేను ప్రేమించుకున్నావన్న నిజం బయటికి తెలిస్తే ఆనంది కుమిలిపోతుంది. లేదు, అలా జరగకూడదు అలేఖ్య, నువ్వు ఎంత త్వరగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నాకు అంత మంచిది. ఇప్పుడు ఆనందిని నా మీద నమ్మకం పెట్టింది. ఆనంది మంచి మనసు నాకు తెలుసు. ఆనంది ఇక నీతో ఇక జీవనాన్ని మాటలన్నా కానీ ఆనంది మాత్రం ఇక తను ఫీల్ కాలేదు. అంటే ఆనంది సాటి మనిషిలా ఆలోచించింది. కానీ మన ఇద్దరి మధ్యలా ఇక లేనిపోనివన్నీ జీవన సృష్టించిన ఇక తను మాత్రం నన్ను అర్థం చేసుకుంది. అలాంటి ఆనందిని మోసం చేస్తున్నాను అని ఇక ఆదిత్య అయితే చాలా కుమిలిపోతూ ఉంటాడు. పదండి ఆదిత్య గారు, భోజనం చేద్దాం, అందరూ వచ్చారు అని ఇక ఆనంది ఆదిత్యని తీసుకొని ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. సునంద, శశికాంత్, ఇక చైతన్య, జీవన, ఆదిత్య అందరూ కూర్చుంటారు. అప్పుడే అలేఖ్య కూడా వచ్చి ఆదిత్య పక్కన కూర్చుంటుంది. ఇక ఆనంది మాత్రం వడ్డిస్తూ ఉంటుంది. ఏంటి అలేఖ్య, ఏంటి దివ్య, ఎందుకు ఆదిత్య పక్కన కూర్చున్నావు? లే, అక్కడ ఆనందికి మాత్రమే స్థానం ఉంది, అక్కడ ఆనంది మాత్రమే కూర్చుంటుంది, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని ఇక అంటూ అరుస్తూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే అత్తయ్య గారు, నేను ఇక్కడే బావగారి పక్కనే కూర్చుంటాను అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. ఎవరు నీకు అత్తయ్య గారు? ఆ మాటతో పిలిస్తే నేను ఊరుకొని చెప్తున్నా, ఇక్కడ అత్తయ్య గారు ఎవరూ లేరు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఇక మా అక్కకి అత్తయ్య గారైతే ఇక నాకు కూడా అత్తయ్యే కదా అవుతుంది అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. ఇక నువ్వు అత్తయ్య అని వరుసలు పెట్టి పిలిస్తే ఊరుకోను అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ముందుగా నువ్వు అక్కడి నుంచి లేగు, ఇక ఆనంది కూర్చుంటుంది అని గట్టిగా అరవడంతో ఇక లేదు, నేను బావగారి పక్కనే కూర్చుంటాను అని ఇక సునందతో అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది, అత్తయ్య గారు ఇక తను ఇక ముచ్చటగా ఆయన పక్కన కూర్చుంటా అంటుంది కదా, కూర్చొనివ్వండి అత్తయ్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు సునంద, ఏంటి ఆనంది కొద్దిగా కూడా అర్థం కావడం లేదా, ఎందుకు నువ్వు కూర్చో అక్కడ, అక్కడ తను కూర్చుంటే నేను ఒప్పుకోను అని గట్టిగా సునంద అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అమ్మ అని అనగానే, లేదురా తను లెగమను అని ఇక సునంద అనగానే ఇక అలేఖ్యని ఇక లేచేలా చేస్తుంది ఆనంది అయితే. ఇక ఆనంది ఆదిత్య పక్కన కూర్చుంటుంది. ఇక అలేఖ్య మాత్రం, ఇదేంటి ఈ సునంద అత్తయ్య నన్ను ఆదిత్యని వేరు చేయాలనే ఫస్ట్ నుంచి చూస్తుంది, తను కావాలనే ఇక మా ఇద్దరిని వేరు చేస్తుందా అని ఇక ఎలాగైనా నేను ఆదిత్యకి సొంతం కావాలి, ఆదిత్య నా మెడలో తాళి కట్టాలి, నేను ఆదిత్య సంతోషంగా ఉండాలి అని ఇక అలేఖ్య తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అలేఖ్య మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆదిత్యని సొంతం చేసుకోవాలన్న ఆలోచనలో మాత్రమే ఉంటుంది. ఇక అటుపక్క సునంద, ఏంటండి ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అస్సలు అర్థం కావడం లేదు, ఈ అలేఖ్య అరాచకాలు ఎక్కువైపోతున్నాయి. ఇక అలేఖ్య ఆదిత్యలు, ఇక ఆదిత్యకి ఎందుకు అలేఖ్య దగ్గర కావాలని చూస్తుంది, అసలు ఏం జరిగి ఏం జరిగింది? ఈ జీవన్ ఏంటి అలా మాట్లాడడం ఏంటి? అలేఖ్య ఏంటి పదే పదే ఆదిత్యతోనే ఉంటుంది? అసలు నాకేమీ అర్థం కావడం లేదు. ఈ అలేఖ్యకి గతం గుర్తుకు వస్తుందేమో అని భయంగా ఉంది. తను చేసే చేష్టలన్నీ గతాన్ని గుర్తుకు తెచ్చేలా అనిపిస్తున్నాయి అని ఇక సునంద అంటూ ఉంటుంది శశికాంత్తో. అప్పుడు శశికాంత్, అవును సునంద, నాకు కూడా అస్సలు అలేఖ్య గురించి అర్థం కావడం లేదు. అలేఖ్యకి గతం గుర్తుకు వచ్చి ఉంటుందా? ఆదిత్యకి ఎందుకు అంత దగ్గరగా ఉంటుంది? ఎప్పుడు దూరం చేద్దామన్నా తను మాత్రం బావగారితోటే ఉంటానంటుంది. అస్సలు నాకు కూడా అర్థం కావడం లేదు. ఈ ఆనంది కూడా వాళ్ళ గురించి తెలియక ఇక ఆ అలేఖ్య ఏం చేసినా ఒప్పుకుంటుంది. అసలు ఆనంది అంత అమాయకురాలు ఎవరు ఉండరు. ఇక ఆనంది మంచితనమే ఆనంది బాధపడేలా చేస్తుందేమో అని భయంగా ఉంది అని శశికాంత్ సునందతో అంటూ ఉంటాడు. అప్పుడు సునంద, అవునండి ఆనంది బాధపడేలా కాకూడదు. ఎందుకంటే ఆనంది మన కుటుంబం కోసం ఎంతో చేసింది. ఆదిత్య కోసం కూడా ఆనంది ఎంతో త్యాగం చేసింది. అలాంటిది ఆనందిని ఎందుకు ఆదిత్య వదులుకుంటాడు? అస్సలు వదులుకోడు. ఆనందితోనే జీవితాంతం ఉంటాడు. ఈ అలేఖ్యని ఎలాగైనా మనం బయటికి పంపించాలి, ఈ ఇంట్లో నుంచి బయటికి పంపించేయాలి అని సునంద శశికాంత్లు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక అక్కడికైతే ఒక శ్రీమంతమని ఇక బొట్టు పెట్టడానికి ఇక ఇరుగు పొరుగు వాళ్ళు వస్తూ ఉంటారు. అప్పుడే ఇక అక్కడ సునంద ఉండడంతో ఇక సునందకి బొట్టు పెట్టి, మా ఇంట్లో శ్రీమంతం జరుగుతుంది, రండి తప్పకుండా రావాలి అని ఇక వాళ్ళు చెప్పిపోతారు. అప్పుడే ఇక ఆ కుంకుమ బొట్టు తాళిబొట్టు కూడా ఆనందికి పెడుతూ ఉంటారు జీవనకి ఆనందికి. అది గమనించిన అలేఖ్య ఇక వెంటనే ఆనంది దగ్గరికి అలేఖ్య వస్తుంది. ఏంటక్క ఏంటి తనేంటి ఇంకా నీ మెడలో ఉన్న ఆ చైన్కి ఇక బొట్టు పెట్టిపోతుంది అని ఇక అలేఖ్య అడుగుతూ ఉంటుంది ఆనందినైతే. అప్పుడే ఆనంది, దివ్య ఇది తాళిబొట్టు, ఇక ఇది చైన్ కాదు, మామూలు చైన్ కాదు, ఇది తాళిబొట్టు, దానికి ఇక కుంకుమ బొట్టు ఎందుకు పెట్టావక్క అని అనగానే ఇక మన తోడుగా ఉన్న ఇక నా భర్త కలకాలం చల్లగా సంతోషంగా ఉండాలని ఇక ఇలా పెట్టుకుంటారు అని ఇక అంటూ ఆనంది చెప్తూ ఉంటుంది అలేఖ్యకైతే. అప్పుడే ఇక అలేఖ్య ఇక ఆ తాళి పట్టుకొని, అక్క ఈ తాళి నాకు కావాలి అని అనగానే ఆనంది ఒక్కసారే షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక ఆనంది కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య అక్కడికి వస్తాడు. ఆదిత్య అలేఖ్య ఆనందిని అలా అనడం చూసి, ఆ తాళిబొట్టు నాకు కావాలక్క, ప్లీజ్ అక్క నాకు ఇవ్వక్క, ప్లీజ్ అక్క అని అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య ఇక ఆనంది తాళి తెంచుతూ గట్టిగా లాగుతూ ఉండగా ఇక అలేఖ్య లాగుతూ ఉండగా ఆదిత్య అక్కడికి వచ్చి ఇక అలేఖ్య చెంప పలగొడతాడు. ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు? ఇక తాళిబొట్టు తెంచాలని చూస్తున్నావేంటి? అది తాళిబొట్టు, కట్టుకున్న బంధాన్ని తెంచరాదు, ఇక దాని విలువని తెలీదు, ఇక అది తాళిబంధం, ఇక అది కలకాలం భార్యాభర్తలు కలిసి ఉండడానికి కడతారు, అలాంటిది నువ్వు ఎలా తెంచబోతావు? నీకు అసలు ఏం జరిగింది అని గట్టిగా అరుస్తూ ఉంటాడు ఆదిత్య అయితే అలేఖ్య చెంప పలగొట్టి. అప్పుడే అలేఖ్య ఒక్కసారే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి బావగారు, ఎందుకు నాకు ఆ తాళి కావాలనిపించింది అందుకనే లాక్కుంటున్నాను అని ఇక ఏమీ తెలియనట్లు దివ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య నోర్ముయ్, అది ఆనందికి మాత్రమే సొంతం, అది ఆనంది మెడలోనే ఉంటుంది, అది ఎవరికీ పోదు అని ఇక గట్టిగా కసురుతూ ఉంటాడు. ఇక అలేఖ్యనైతే వెంటనే నువ్వు నాకు కనిపించకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపో అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య చాలా కోపంతో అలేఖ్యని తిట్టేసి ఇక ఇంట్లోకైతే వెళ్ళిపోతాడు. ఇక తను మాత్రం అప్పుడే ఇక అలేఖ్య ఇదేంటి ఆదిత్య ఏంటి ఆనంది ఎంతో ఇష్టం అన్నట్లుగా ఇలా ప్రవర్తిస్తున్నాడు, ఆనంది తాళి నేను అడిగినప్పుడు ఇలా చేస్తున్నాడేంటి, అసలు ఆదిత్యకి ఆనందికి సంతోషం అనేదే లేదని చెప్పాదే ఆ జీవన, వాళ్ళిద్దరూ కలిసి ఉండడం లేదని చెప్పింది, మరి ఇలా జరగడం ఏంటి, అసలు ఆదిత్య ఎందుకు ఆ తాళి తీస్తానంటే అంత కసురుకున్నాడు అని ఇక అలేఖ్య అనుకుంటూ వెంటనే ఇక నా గతం గుర్తుకు వచ్చిందని ఆదిత్య నా మెడలో తాళి కట్టమని నేను వెంటనే అడుగుతాను, ఇక కొద్ది రోజులు గడిచిపోతే నాకు ఆదిత్య దూరమైపోతాడు అని ఇక అనుకొని వెంటనే ఇక అలేఖ్య ఇక ఆదిత్య రూమ్లోకి ఒంటరిగా ఉంటే వెళ్తుంది. అప్పుడే ఇక ఆదిత్య అలేఖ్యని చూసి ఏంటి దివ్య ఎందుకు మళ్ళీ ఇలా వచ్చావు అని ఇక గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక డోర్ గడియ పెట్టి ఇక ఆదిత్య నాకు గతం గుర్తుకు వచ్చింది, నువ్వు నేను ప్రేమించిన ఆదిత్యవి, నేను అలేఖ్యని, నీకు తెలీదా, నువ్వు నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు, నేను కూడా నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, కానీ నువ్వెందుకు నన్ను దూరం పెట్టావు, ఇక నాకు యాక్సిడెంట్ కావడం, నీ గతాన్ని మర్చిపోవడం, ఇక అనుకోకుండా ఈ కుటుంబానికే పరిచయం కావడం జరిగింది, కానీ నేను మాత్రం ఇంకా పెళ్లి పీటల నుంచి మా అమ్మ నాన్నలు చూసిన పెళ్ళి వద్దనుకొని నేను నీ కోసం వచ్చాను, కానీ నువ్వు మాత్రం నా కోసం వెయిట్ చేయకుండా ఈ ఆనంది అక్కని పెళ్లి చేసుకున్నావు, కానీ ఇప్పుడు నేను మాత్రం నిన్ను వదులుకోలేను ఆదిత్య, నేను జీవితాంతం నీతోటే తోడుగా ఉంటానని అమ్మ నాన్నల్ని వదులుకొని ఇక్కడికి వచ్చాను, కాబట్టి నువ్వు ఇప్పుడే నా మెడలో తాళి కట్టాలి, ఇప్పుడే నా మెడలో తాళి కట్టాలి అని గట్టిగా అరుస్తూ తాళిబొట్టు తీసుకువచ్చి ఆదిత్యకి ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య ఏంటి ఏంటి దివ్య, ఏంటి అలేఖ్య, ఏం చేస్తున్నావు నువ్వు అసలు, ఈ తాళిబొట్టు విలువ నీకు తెలుసా, నేను ఒకరి మెడలో తాళి కట్టాను, మళ్ళీ నీ మెడలో కట్టడం ఏంటి, ఇక నేను నిన్ను మర్చిపోయాను, ఇక నువ్వు నా మనసులో లేవు, ఇక నాకు ఆనంది మాత్రమే భార్య, ఇప్పుడు ఆనందితోటే నేను జీవితాంతం కలిసి ఉంటానని తాళి కట్టాను, కాబట్టి తనతోటే సంతోషంగా ఉండాలి, ఇక నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అలేఖ్య అని గట్టిగా అరుస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక అలేఖ్య లేదా ఆదిత్య నన్ను వదలలేవు, నేను నిన్ను వదిలిపెట్టను, నువ్వు నా మెడలో ఇప్పుడు తాళి కట్టే తీరాలి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఆదిత్య లేదా అలేఖ్య నోర్ముయ్, నాకు ఆనంది అంటే చాలా ఇష్టం, నేను ఆనంది లేకుండా జీవితాంతం ఉండలేను, ఇక ఆనందియే నా తోడు, ఆనంది మెడలో తాళి కట్టిన బంధం ఉంది, ఆనంది నాకు ఎంతో చేసింది, ఈరోజు నేను ఇలా ఉండడానికి కారణం ఆనంది, అలాంటి ఆనందిని ఎలా వదులుకోను, ఇన్ని రోజుల్లో ఆనంది గొప్పతనం మాత్రమే తెలుసుకున్నాను, ఆనంది ఎంత మంచిదో, ఇక ఇతరులను కూడా ఎంతగా ప్రేమిస్తుందో అంతా నాకు అర్థమైంది. ఆనందిని నేను మోసం చేయలేను. ఇక కావాలంటే ఇక ఆనంది ఇక నా మనసులో కూడా ఉంది చూడు అని గట్టిగా అరుస్తూ ఆదిత్య అయితే తన ఎదపై కొట్టించుకున్న ఆనంది పేరు ట్యాటు చూపిస్తాడు. ఇక అలేఖ్య అయితే ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య, నువ్వు చెప్పేది నిజమా? నేనంటే నీకు ఇష్టం లేదా? ఇక నువ్వు ఆనంది అక్కని ప్రేమిస్తున్నావా? అందుకని తనని పెళ్లి చేసుకున్నావా అని అరుస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. నిజం చెప్తున్నాను, నాకు ఆనంది అంటే చాలా ఇష్టం. నేను ఆనందితోటే ఉంటాను. కావాలంటే నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో, నువ్వు నా కళ్ళ ముందు కనిపించకు. ఇక నువ్వు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే నాకు భయంగా ఉంది. మన ఇద్దరి గురించి ఆనందికి నిజం తెలిసిపోతుందేమో, తను బాధపడే విషయం ఏది ఉండకూడదు. అందుకనే నీకు మర్యాదగా చెప్తున్నాను, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో ఆనంద్ అలేఖ్య అని ప్రాధేయపడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక ఆదిత్య మనసుపై తన గుండెపై ఉన్న ట్యాటూని చూసి ఇక అలేఖ్య అయితే కుమిలిపోయి ఇక ఆదిత్య మనసులో ఆనంది అక్కకి మాత్రమే చోటు ఉంది, ఆ జీవన అబద్ధం చెప్పింది, ఇక ఆ జీవన ఇదంతా కావాలని చెప్పింది అని నిజమైతే తెలుసుకొని అలేఖ్య అయితే ఎవరికీ చెప్పకుండా ఆ ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక ఆనంది ఆదిత్యల ఇక ఆదిత్య ఆనందిని ప్రాణంగా ప్రేమిస్తున్నాడని వాళ్ళిద్దరి బంధం గురించి తెలుసుకుంటుంది ఇక అలేఖ్య అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.